ప్రభు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. సమయం ఇచ్చిన దేవాదేవుని కూడా వందనాలు. అదేవిధంగా మన మధ్యలో ఉన్న పాస్టర్ గారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను.
Praise Lord.
మొన్న దైవజనుల యొక్క సాక్ష్యం మీరు అందరూ విన్నారు కదా. అదే రీతిగా మరి ఒక దైవజనుల యొక్క సేవ అనుభవమును, వాళ్ళు దేవుని ఎలాగ తెలుసుకున్నారో, దేవుని పరిచర్యలోకి ఎలాగొచ్చారో ఆయన యొక్క సాక్ష్యమును మీ ముందుకు తీసుకురావటాన్ని మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. అందుకంటే ముఖ్యంగా దైవజనుల్ని తన యొక్క ఇంట్రడక్షన్ మీతో పంచుకుంటారు.
Praise Lord.
Praise lord.
ప్రభునామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. మీ అందరు కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి యేసు మాట్లాడుతున్న పరీక్షలకు, సేవకులకు, అదేవిధంగా నా తోటి సహోదరులైన సేవకులైన రత్నం గారికి, సహకరిస్తున్నటువంటి విశ్వాసరావు గారికి, అదేవిధంగా ఈ వీడియోని వీక్షిస్తున్న, ఈ సాక్ష్యాన్ని వీక్షిస్తూ మేలు పొందుకోవాలని ఆశిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక వందనాలు, శుభాది వందనాలు తెలియజేస్తా ఉన్నాం. నా పేరు రాజేష్. నేను జొన్నలగడ్డ, లాం జొన్నలగడ్డ గ్రామంలో నివాసం ఉంటూ పలు ప్రాంతాల్లో పరిచర్య చేస్తూ ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన పరిచర్యను నమ్మకంగా చేయడానికి కృప చూపిస్తూ ఉన్నాడు.
పాస్టర్ గారండి, మా మొదటి ప్రశ్న ఏంటంటే, మీరు దేవుణ్ణి తెలుసుకోకముందు మీ యొక్క జీవితం ఏంటి? అంటే దేవుణ్ణి మీరు ఎరగక ముందు, ఆయన స్వరమును మీరు ఎనకక ముందు మీ యొక్క జీవిత విధానం ఏంటి? మీరు ఎలాగ దేవుణ్ణి తెలుసుకున్నారు?
నేను ప్రభువుని ఎరగకముందు దాని గురించి చెప్పకపోయినా నా పుట్టుక గురించి నేను చెప్పాలి. నేను ఒక సామాన్యమైన క్రైస్తవ కుటుంబంలోనే పుట్టాను. క్రైస్తవ కుటుంబంలోనే పుట్టాను, క్రైస్తవంగానే పెరుగుతూ ఉన్నాం. దేవుడు నాకు ఒక బలహీనత అనేది పెట్టాడు ఒక చిన్నప్పుడు, ఫస్ట్ పుట్టినప్పుడు. ఆ బలహీనత ఏంటంటే ఒక 6 నెలల దాకా భయంకరమైన దగ్గు. ఒక రకంగా చెప్పాలంటే బాల్యంలో వచ్చి కోరింత దగ్గు అని అంటారు దాన్ని. పుట్టిన రోజుల్లో నుంచి, నెల లోపు నుంచి అది స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర 6 నెలల వరకు నన్ను వెంటాడుతూ వచ్చిందంట. మా అమ్మగారు వాళ్ళు, మా నాన్నగారు వాళ్ళు తెలిసి తెలిసిన తెలిసి తెలుసుకొని ఉన్నటువంటి ప్రార్థనలు చేసుకుంటూ దగ్గర ఉన్నటువంటి గోరంట్ల హోసన్న మందిర్ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటూ వచ్చేవాళ్ళు. 6వ నెల ఆ ప్రాంతం వచ్చినప్పుడు భయంకరంగా ఎక్కువైపోయి ఇంకా దగ్గితే ఇంకా చనిపోతాడేమో అన్నంత స్టేజ్కి వచ్చేసినప్పుడు ఆ స్టేజ్లో మా అమ్మగారు వెళ్ళి ఇంకా ఆ యేసన్న గారు పరిచర్య చేస్తున్న గోరంట్ల మందిరం ఫుల్ పీటి మీద పడుకోబెట్టేసి చనిపోతే నువ్వే తీసుకో ప్రభా, బ్రతుకుంటే నీ పరిచర్య కోసం నీ బిడ్డను ఇస్తాము, ఈ బాధను చూడలేకపోతున్నావు, ముట్టి స్వస్థపరిచయ్యా అని తెలిసి తెలియకుండా ప్రార్థన చేసుకున్న తర్వాత అపోస్తులైన దైవ సేవకులు యేసన్న గారు కూడా చెయ్యించి ప్రార్థన చేయటం, ఇంటికి వెళ్ళేలోపు భయంకరమైనటువంటి ఆ బలహీనత దేవుడు విడిపించి చక్కటి ఆరోగ్యం వచ్చాడు. ఆ ప్రార్థన కుటుంబంలో నామకార్థమైనటువంటి భక్తి జీవితం జీవిస్తున్నటువంటి కుటుంబాల్లో వాళ్ళు ప్రార్థన చేశారు. దేవుడు చక్కగా స్వస్థత ఇచ్చాడు. అప్పటి నుంచి కూడా వాళ్ళు మందిరానికి వెళ్తే వాళ్ళు కూడా నన్ను కూడా తీసుకుని వెళ్తాం. అట్లా కొనసాగుతూ నాకు ఊహ వచ్చిన తర్వాత నేను ఏదో చర్చిలో ఇంటి దగ్గర ఉన్నటువంటి మందిరానికి వెళ్ళటం, సాపులు వేయటం, పరిచర్య చేయటం, కొన్ని మా అన్నయ్య ద్వారా కొంత వాయిద్యం నేర్చుకోవటం, డ్రమ్ అనేది నేర్చుకోవటం. ఆ డ్రమ్ కొడటానికి ఇంట్రెస్ట్ పెట్టి వారం వారం తప్పకుండా వెళ్ళేవాడిని అనమాట. పాటలు పాడే అంతసేపు ఉండేవాడిని, వాద్యం వాయించేవాడిని, ఏదైనా వస్తే పాట పాడేవాడిని, తర్వాత వాక్యం టైంకి ఏదో మైండ్ బయటకు వెళ్ళిపోయేవాడిని. అట్లాగా నా జీవితం అంతా నామకార్థంగా జీవిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మందిరానికి పాటలు పాడటానికో, లేకపోతే డ్రమ్ కొడటానికో, లేదంటే Christmas టైంలో నాటకాలు వేయటానికో, Christmas టైంలో క్యారల్స్కో, లేకపోతే ఆ పార్టీల కోసం వాటికి మందిరానికి వెళ్తుండేవాడిని. కానీ భక్తి కలిగిన అంటే క్రైస్తవ జీవితంలో జీవించారు కానీ నామకార్థమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి అన్నమాట. నేను ఎలా రక్షించబడ్డాను ఏంటి అని అంటే, ఊహ వచ్చింది ఇట్లాగా ఇట్లాగా పాటలు పాడటానికి, డ్రమ్ములు కొడటానికి మందిరాలకు వెళ్తూ ఉండగా మా అమ్మమ్మ గారు ఊరు వెళ్ళినప్పుడు అక్కడ IPC Indian Pentecost Church of God అని ఒక సంఘం ఉంది. ఆ సంఘానికి వెళ్ళినప్పుడు ఆ సంఘంలో పాటలు పాడటానికి వెళ్ళాను. అక్కడికి డ్రమ్ములు సెలవులు డ్రమ్ములు కొడటానికి వెళ్ళాను. అట్లాగే వెళ్తున్నప్పుడు ఆ సేవకుల ద్వారా ఆ సంవత్సరంలో ఒక చక్కటి సువార్త కూడికలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సువార్త కూడికలకు కాకినాడ అనేటువంటి ప్రాంతం నుంచి ప్రిస్కిల్లా గారు అనేటువంటి తల్లిగారు రావడం జరిగింది అన్నమాట. ఆమె సువార్త గాయకురాలు. అప్పుడు సాయిలన్ గారి పాటలో చక్కగా పాడేది, ఇక అలా ఇంట్లో రేపు మంట్ల అనేటువంటి పాటలు, ఏది నీది కాదు ఏసీ నీకు, సాయిలన్ గారి పాటలు పాడుతూ చక్కటి సువార్తను ప్రకటించేసి ఆ కూడికలకు వచ్చినటువంటి తల్లిగారు ఫస్ట్ రోజు మీటింగ్ అయిపోయిన తర్వాత రెండో రోజు మధ్యాహ్నం మమ్మల్ని అందరినీ కూడా కూర్చోబెట్టి, పిల్లలందరినీ, సండే స్కూల్ పిల్లలు, యవనస్తులందరినీ కూడా కూర్చోబెట్టి కొన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంది. ఎలాగనే మరి మందిరానికి ఎలా వెళ్తున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారా, వాక్యం చదువుతున్నారా, మందిరానికి ఎలా వస్తున్నారు, మందిరానికి ఎందుకోసం వస్తున్నారు, మందిరంలో ఏం చేస్తున్నారు, ఏం నేర్చుకుంటున్నారు, కొన్ని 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 ప్రశ్నలు, భయంకర మంచి ప్రశ్నలు వేసినప్పుడు కొంచెం ఆలోచన కలిగింది, ఒక అవగాహన వచ్చింది. ఆమె మాట్లాడుతూ మాట్లాడుతూ మనం ఎందుకు మందిరానికి రావాలి, ఎందుకు ప్రార్థన చేసుకోవాలి, ఎందుకు వాక్యాన్ని చదవాలి, ఎందుకొరకు మనం ఈ యొక్క భక్తి జీవితాన్ని జీవించాలి, ఈ భక్తి జీవితం జీవించిన గోలేంటి అన్న విషయాలు మాట్లాడుతూ మనకంటూ దేవాతి దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక పరలోక స్థానం అనేది ఒకటి ఉంది. సాతాను కోసం, సాతానికి లోకం కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక నరకం అనేది అదొకటి ఉంది. నరకం నుంచి తప్పించబడాలి, పరలోక రాజ్యం చేరాలి అని అంటే మనం ప్రభు సన్నిధికి వచ్చేవారంగా, ప్రార్థన చేసేవారంగా, వాక్యం వినేవారంగా, వాక్యానుసారంగా నడుచుకునే వారంగా, మన బ్రతుకులు నామకార్థంగా కాకుండా అయ్యా ఏదో వచ్చాము పోయాము అంటే కాదు, కానీ మనం భక్తి జీవితం పవిత్రంగా, పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా జీవించాలి. ఇటువంటి విషయాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఆమె పరలోకం గురించి, నరకం గురించి మాట్లాడినప్పుడు పరలోకం గురించి ఆనందం వేసింది, కానీ నరకం గురించి చాలా భయంకరమైన భయం వేసినప్పుడు ఆ విషయం నన్ను గట్టిగా పట్టుకొని నేను అప్పుడు ఒక తీర్మానం తీసుకున్నా, ప్రభువా నేను ఎట్లయినా కానీ నరకానికైతే వెళ్ళకూడదు ప్రభువా, పరలోకానికి వెళ్ళాలయ్యా అని ఒక చిన్న ప్రార్థన చేశాను. ఆ ప్రార్థనలో ఆమె కూడా ఆ మాటలు అయిపోయిన తర్వాత ఒక తీర్మానం ప్రార్థన చేసుకోమంది. మేమందరం కూడా మందిరంలో యవనస్తులంగా, చిన్నపిల్లలంగా మాకు వచ్చి రాని ప్రార్థనలు, అప్పటి వరకు నామకార్థం వచ్చి రాని ప్రార్థనలు, యేసయ్యా నన్ను క్షమించు, నా పాప క్షమించని ఆ సమయంలో పాపాలు ఒప్పుకోవడం, దేవా నన్ను రక్షించయ్యా, నేను నరకంలోకి వెళ్ళకుండా పరలోక రాజ్యం వెళ్ళాలి అని చిన్న ప్రార్థన చేసుకోవటం, నా పాపాలు ఒప్పుకోవడం జరిగింది. ప్రియమైన తర్వాత ఆ రోజు రెండో రోజు మీటింగ్ అయిపోయింది, మూడో రోజు మీటింగ్ అయిపోయింది. సేవకులు ఒక ఆల్టర్ కాల్ ఇచ్చారు, బాప్తిసం తీసుకోవడానికి ఎవరైనా వస్తారా అని. ఒక ఐదుగురు ఎత్తారు, ఐదుగురు చేతులు ఎత్తారు. ఆ ఐదుగురు నెక్స్ట్ మార్నింగ్ బాప్తిసం తీసుకెళ్ళటానికి కృష్ణానదికి తీసుకెళ్లారు. ఆ కృష్ణానదికి బాప్తిస కార్యక్రమానికి వెళ్తున్నారు నాకు తెలుసు, నన్ను కూడా రమ్మన్నారు, కానీ నేను వెళ్ళటానికి ఇష్టపడలేదు. వెళ్ళపోవడానికి ఇష్టపడేసరికి ఆ సేవకులు అన్నారు, పాటలు పాడతారు అక్కడ, డ్రమ్ము కొడతానికి కనీసం అయినా డ్రమ్ము కొడతానికైనా రా అని అన్నారు. సరే డ్రమ్ము కొడతా నాకు ఎంత ఇష్టం కాబట్టి డ్రమ్ము కొడతానికి వెళ్దామని ఓకే ఉన్న పళంగా నేను డ్రమ్ము తీసుకున్నాను, వెళ్ళాను. పాటలు స్టార్ట్ చేశారు, డ్రమ్ములు కొట్టాను, అంతా అయిపోయింది, వాక్యం చెప్పారు, బాప్తిసాల కార్యక్రమాలు అంతా కూడా అయిపోయి ఐదుగురు బాప్తిసం తీసుకున్నారు, బట్టలు మార్చేసుకున్నారు, వచ్చారు, కూర్చున్నారు. చివరి ప్రార్థన సేవకులు చేస్తున్నారు. ఇంకా ఎవరైనా ఉన్నారు, ఇంకా ఎవరైనా ఎవరు కూడా కదలట్లేదు, మెదలుతుంది అక్కడే నుంచున్నాం, మేము ఒడ్డున నుంచుని అంతా చూస్తూ ఉన్నాం. చూస్తూ ఉన్నటువంటి పరిస్థితులు ఇంకా అంతా అయిపోయింది. చివరి ప్రార్థన ఆశీర్వాదం అనేసి కళ్ళు మూసుకున్నారు అందరు. ప్రేమైంది అనమాట. దేవుడి సన్నిధిని నేను అప్పుడు అనుభవించడం జరిగింది. అనుభవించబడినటువంటి నా హృదయంలో, ఆలోచనలో, శరీరంలో ఒకే ఒక్క ప్రళయ, ఒకే ఒక్క ఏంటంటే ఒకే ఒక ఆలోచన, నువ్వు వెళ్ళు బాప్తిసం తీసుకో, వెళ్ళు బాప్తిసం తీసుకో, వెళ్ళు వెళ్ళని ఎవరో నన్ను ఫోర్స్ చేస్తున్నట్టు, ఎవరో నాలో నుంచి ప్రేరేపిస్తున్నట్టు, ఎవరో నన్ను ప్రేరేపించట్లు, నాలో ఉన్నటువంటి ఆత్మ నన్ను ప్రేరేపిస్తున్నప్పుడు కళ్ళు మూసుకున్న ఆమేన్ అని ఆశీర్వాదం ఇచ్చేలోపు నేను ఆ నీళ్ళలో సేవకుల ముందు ఉండటం జరిగింది. ఆ సేవకుల ముందుండగా చూసిన సేవకులు ఆశ్చర్యపడిపోయి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆశ్చర్యపడిపోయి, ఆ బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఆశ్చర్యపడి, ఇంకొక మాట చెప్పాలి, నాకు నేనే ఆశ్చర్యపడిపోయా, ఎట్లా వెళ్ళానా అని. ఆ రోజు సేవకులు కంటి నిండా నీళ్లు పెట్టుకొని దేవుడి ప్రణాళిక మనం అనుకున్నది ఐదుగురు అయితే దేవుని ప్రణాళికలో పరలోక రాజ్యంలో ఈ రోజు చేర్చబడడానికి ఆరో వాళ్ళని సిద్ధపరిచాడు, అందుని బట్టి దేవునికి స్తోత్రం అని చెప్పాడు. హల్లెలూయా. ఆ రోజు నన్ను ఆ దేవుడు నాకు ఆ రోజు నేను ఒంటి బట్టల మీద, ఒంటి ఉన్న బట్టల మీద బాప్తిసం తీసుకున్నా, బట్టలు మార్చుకోవడానికి బట్టలు కూడా తీసుకుని వెళ్ళా, నేను సిద్ధపడలేదు కాబట్టి ఇంటికి అదే బట్టల మీద తడుచుకుంటూ వచ్చాను. ఇంట్లోకి వెళ్ళి బట్టలు మార్చుకొని వచ్చి మందిరంలోకి వెళ్ళి ఆ రోజు బాప్తిసం తీసుకొని నా యొక్క జీవితాన్ని, నా యొక్క నామకార్థ భక్తి జీవితాన్ని, నా పాపపు జీవితాన్ని, నాకు ఉన్నటువంటి స్థితిగతులన్నీ కూడా క్షమించమని అడిగి ఆయన రక్తంలో కడగబడి బాప్తిసం తీసుకొని మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని ఆ రోజు ప్రభు యొక్క సంఘంలో చేర్చబడ్డానికి కృప చూపించాడు.
అయితే ఇప్పుడు మీరు సేవ చేస్తున్నారు కదా, నాకు ఒక ఆలోచన అంటే ఈ జనాలందరూ కూడా ఇలా బయట వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వీడికి ఏం చేతగాక, ఏం పని చేసుకోలేక, ఇప్పుడున్న ఆలోచన ఒక తెల్లని వైట్ అని వైట్ వేసుకొచ్చి నల్లని బైబిల్ పట్టుకుంటే జనాల్లోకి వెళ్ళిపోతే చాలు, డబ్బులు వచ్చేస్తున్నాయి, సేవ అంటే ఈజీ అయిపోయింది, నలుగురు వచ్చేస్తున్నారు ఇచ్చేస్తున్నారు అనుకుంటున్నాను. అయితే దేవుడు మిమ్మల్ని అసలు ఎలాగ దర్శించారు? బాప్తీసం తీసుకున్న తర్వాత మీరంతటా మిమ్మల్ని ఎవరన్నా ఫోర్స్ చేశారా, లేకపోతే దేవుడు మీతో మాట్లాడారా? సేవా అనుభవం ఏంటో మాకు.
మంచి ప్రశ్న, చక్కటి అవగాహన కలిగినటువంటి ప్రశ్న వేశారు. సూటిగా చెప్పాలంటే ఇప్పుడు చెప్పిన విధంగా బాప్తిసం తీసుకున్న తర్వాత ఆ తల్లిగారు మమ్మల్ని, కాకినాడ నుంచి వచ్చిన తల్లిగారు మమ్మల్ని మరలా ఎక్కడికి తప్పిపోతామని ఒక వారం వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళారు. వెకేషన్ హాలిడేస్ లాగా కాలేజీలకి స్కూల్కి సెలవు పెట్టాము, వెళ్ళాం. ఆ వారంలో ఆ తల్లిగారు నేర్పించింది ఏంటో తెలుసా? మోకాళ్ళు ప్రార్థన, వాక్యం చదవటం. పొద్దున్నే లేకంటే వాక్యం చదవండి, మోకాళ్ళు ప్రార్థన చేయండి. ఆ చదువుతున్నటువంటి మాటల్లో ఎప్పుడు ఎట్లా మాట్లాడుతున్నా, ఏ వాక్యం గుర్తొస్తున్నా ఒక వాక్యం అనేది నన్ను పట్టుకుంటా ఉండేది. ఎప్పుడు బైబిల్ చేసినా ఆ వాక్యం దగ్గర నాకు అన్నీ లేదు. ఎప్పుడు వాక్యం చదువుతున్నా ఆ మాట నన్ను పట్టుకుంటా ఉండేది, నన్ను గర్దిస్తూ ఉండేది. నాకేం అర్థం అయ్యేది కాదు. నామకార్థంగా చదివాం, వాక్యం చెప్పేటప్పుడు ఏదో రెఫరెన్స్ తీసేవాళ్ళం కానీ అంతగా వాక్యం చేసేవాళ్ళం. తర్వాత బాప్తిసం బైబిల్ చదవమంటే అది చదువుతున్నప్పుడు ఆ మాట అయితే పదే పదే వస్తున్నా కానీ ఏదో నేను అదే తెస్తున్నానే, నేను ఓపెన్ చేస్తున్నా అదే వస్తుంది అనుకున్నాను కానీ అంతగా పట్టించుకోలేదన్నమాట. తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఎక్కడ మీటింగ్స్కి వెళ్తున్నా, ఎక్కడ చర్చెస్లో కూర్చుంటున్నా, ఎక్కడ ఏదైనా సేవకుల ద్వారా ఫోన్లో లేదన్నా ఎక్కడన్నా వింటున్నా కానీ ఆ మాట నన్ను పట్టుకుంటా దర్శిస్తూ ఉండేది. ఒకానొక రోజు సేవకుల దగ్గరికి వెళ్ళి, పాస్టర్ గారండి పదే పదే ఈ మాట నన్ను పట్టుకుంటుంది, ఏంటి ఆ మాట అయ్యా అంటే ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథం 49వ అధ్యాయం, ఆ మాట మీకు చూపించాలి. 49వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట ఉంటుంది, చివరి లైన్, నేను నీకు అన్యజనులకు వెలుగైనట్లు నిన్ను నియమించున్నానటువంటి మాట పదే పదే వస్తుంది. అర్థమయ్యేది కాదు. పాస్టర్ గారిని అడిగా చెప్పారు కానీ సేవ పరిచయం ఆయన. ఇవన్నీ కూడా ఒకానొక ఒక మలుపుగా వస్తూ ఉండేవి, భయంకరమైనటువంటి మలుపుగా, భయంకరమైన ఇదిగా ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకత. అప్పుడు దాకా బాగానే చదువుకుంటున్నాను వెళ్తున్నాను అనేసరికి ఏదో ఒక ఇబ్బంది వచ్చేది, మళ్ళీ ఆగిపోయేవాడిని, మళ్ళీ చేసుకుంటాం, మళ్ళీ వెళ్తా ఉండే, మళ్ళీ ఆగిపోతా అలా ఉండేవాడిని. కొన్ని అట్లాగా ఇది ఒక రోజులో రెండు రోజుల్లో జరిగేది, కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి విషయం. పాస్టర్ గారిని ఎప్పుడూ అడిగాను, ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి. నేను కాలేజీ డేస్ వచ్చేసాను. 10th class అయిపోయింది. 10th class చక్కగా రాశాను. అప్పుడు నా ఫ్రెండ్స్ అన్నారు పాస్ అవుతామో లేమో మా బ్యాచ్ అన్నారు. కానీ దేవుని కృపను బట్టి ప్రార్థన చేసుకొని, వచ్చిన దాన్ని ప్రార్థన చేసుకొని పాస్ అయ్యాం, చక్కగా మంచిగా మార్కులు వచ్చినాయి. అప్పుడు కొంచెం తక్కువగా వచ్చిందని ఆ ఇబ్బందుల్లో పాస్టర్ గారండి అవకాశం ఉంటే నన్ను బైబిల్ ట్రైనింగ్ పంపించండి అని నేనే అడిగే వెళ్ళి. అప్పుడు మా సేవకులు అన్నారు, నీకు ఇంకా సమయం రాలేదు, ఇంకా జ్ఞానం కూడా వయసు కూడా సరిపోదు, నువ్వు ఇంకా చదువుకోవాలన్నారు. కరాఖండి మీద కష్టం మీద కాలేజీలో జాయిన్ అవడం జరిగింది. కాలేజీలో జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా ఫస్ట్ ఇయర్ అంతా అటు ఇటుగా కాలేజ్ అంటే తెలిసిన విషయమే కదా. మరలా బాప్తిసం తీసుకుని స్కూల్ ఏజ్లో బాప్తిసం తీసుకున్న పాస్ అయిపోయిన కాలేజీకి వచ్చిన తర్వాత మరలా భక్తి జీవితం ఎలా అయిపోయిందంటే వాక్యం లేకుండా అయిపోయింది, ప్రార్థన లేకుండా అయిపోయింది. ఎప్పుడే బాప్తిసం తీసుకోకముందు ఎలాగ నామకార్థంగా ఉన్నానో, నామకార్థమైన ఆలోచనలు, నామకార్థమైన భక్తి, నామకారమైన ప్రార్థన, నామకార్థమైన స్థితి మరలా నాకు రొటీన్ అయిపోతా వచ్చింది. వచ్చిన అవన్నీ ఫస్ట్ ఇయర్లో ఒక 3 బ్లాక్ లాక్స్ మిగిలిపోయినాయి. కరాకండి కష్టం మీద మరలా రెండో సంవత్సరం వెళ్తుంటే రెండో సంవత్సరం సెకండ్ సెమిస్టర్లో మొత్తం 6 సబ్జెక్టులు అయిపోయినాయి. బ్లాక్ లాక్స్ ఉండేసరికి నాకు ఇంకా అప్పటికే నాకు స్టడీ మీద అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు.
అంతగా పట్టు అనేది ఉండదు. కానీ ఎప్పుడు కూడా వెనకబడతా, వెనక కూడా వెనక వస్తూ ఉండేవాడిని, అరుచుకుంటా, నాకు నేను బాధపడతాను. ఇవి అవి అన్నీ కూడా కలిసి నా మనసులోనే నా ఉన్నటువంటి పరిస్థితులు అంతా కూడా చికాకు అయిపోయి వస్తున్నటువంటి పరిస్థితులు, వస్తున్నటువంటి వ్యతిరేకతలు, వస్తున్నటువంటి ప్రతి ఒక్కడు కూడా నాకు బిగించి వేసినట్టు అసలు ఇంట్లో నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండు ప్రశాంతంగా. అటువైపు స్టడీలో బాగాలేదని, ఇటువైపు ఏవి అర్థం కావట్లేదు, ఇటు నామకు అర్థం ఉండిపోయి కుటుంబం నుంచి అటు నుంచి ఫైనాన్షియల్గా అన్నీ వచ్చినప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండు ఒక నిర్ణయం వచ్చేసి. ఎవరికి తెలియనటువంటి ఒక విషయం ఈరోజు సాక్షిలో పంచుకోవాలని. నేను ఎప్పుడు కూడా తెలియనటువంటి నా చాలామందికి ఈ విషయం తెలియదు. ఆ డిసిషన్ నేను ఎక్కడికి వెళ్ళిపోయానంటే ప్రేమైందని బిడ్డలారా, ఎవరికి తెలియకుండా హైదరాబాద్ వెళ్ళిపోయాను అనమాట. ఎవరు కనీసం ఇంటిమేషన్ లేకుండా నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఎలా వెళ్తున్నాను ఎవరో తెలియదు. నా బట్టలు నేను సర్దుకున్నాను, ఇంట్లో గొడవల వల్ల అయిపోయింది. భయంకరమైన వ్యతిరేకతలు, స్టడీలో ఆటలో ఇట్లా అంత వ్యతిరేకత, ఆ వ్యతిరేకతల్లో నాకంటూ నేను ఏదో కూడా సాధించాలి అనేసి ఏదో సాధిద్దామని బట్టలు సర్దుకొని హైదరాబాద్ వెళ్ళిపోయా. అప్పుడు ఉన్నటువంటి చిన్న ఫోన్లో కాంటాక్ట్స్లో ఎవరో తెలిసిన వాళ్ళతో హైదరాబాద్లో దిగిన తర్వాత దేనికోసం వెళ్ళానంటే ఏదో ఒక ఇండస్ట్రీలో సినిమా ఇండస్ట్రీలో ఏదైనా అవకాశం వచ్చింది, ఏదైనా దాంట్లో జాయిన్ అవుదాం, ఏదో ఒక పని చేసుకొని ఏదో ఒకటి సాధించి ఏదో గొప్ప పొజిషన్లో ఉన్నప్పుడు వద్దామనేసి వెళ్ళటం జరిగింది. ఆ నెంబర్లు పట్టుకొని వెళ్ళినప్పుడు ఆ రాత్రి అక్కడ దిగినప్పుడు నిజంగానే హైదరాబాద్లో నేను ఒంటరిగా దిగాను. ఆ రోజు ఆ ఒంటరిగా దిగాను, వెళ్ళాను. ఆ ఫోన్ నెంబర్ చేసిన పలానా వ్యక్తి దగ్గరికి వెళ్తే ఆ పలానా వ్యక్తి ఆ రూమ్లో ఆ రోజు నుంచి ఈ రోజు ఈ నైట్ నువ్వు ఉన్నందుకు 500 రూపాయలు కట్టాల్సిందే అనేసి పట్టుబట్టాడు. నేను తీసుకెళ్ళింది కొంత డబ్బు, చిన్న డబ్బు, నా దగ్గర నేను ఎక్కడో దాచిపెట్టుకున్నటువంటి డబ్బులు. ఆ డబ్బు సగానికి పైనే ఆయన కట్టేసి ఆ మిగతా ఉన్న డబ్బుతో వేడ్చుకుంటూ పొద్దున్నే ఇంకొక వ్యక్తికి, తెలిసిన వ్యక్తికి ఫోన్ చేస్తే ఆయన వచ్చి నన్ను తీసుకొని ఆయన రూమ్లో పెట్టుకొని, ఎప్పుడు కూడా ఇట్లా రావద్దు, ఇది చాలా ప్రమాదకరమైన ప్రదేశం అని చెప్పాడు. అయినప్పుడు కూడా నా మనసు అంగే నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, నాకంటే నాకు అవకాశం అంటే సరే ఒక వారం రోజులు అవకాశం అంటే ఏం పని చేసుకుంటా, నాకు ఏదైతే ఏం పని రాదు, నేను ఎట్లాగా పరిస్థితి నుంచి బయటికి ఇంట్లో నుంచి వదిలిపెట్టి ఏదో ఒక సాధించి వెళ్ళాలనుకుంటున్నాను. సరే ఇక్కడ నాకు ఒక తెలిసిన డైరెక్టర్ ఉన్న ఆయన దగ్గరికి పంపిస్తాను పని చేసుకోను అంటే ఆయన పరిచయం చేసి నెక్స్ట్ మార్నింగ్ టిఫిన్ చేసి ఆ డైరెక్టర్ దగ్గర, చిన్న డైరెక్టర్ దగ్గర తీసుకెళ్ళి డైరెక్టర్ గారు జూనియర్ ఆర్టిస్టులుగా ఉన్నటువంటి అవకాశం ఉంది, వస్తామంటే వస్తానండి అని అదే బట్టల మీద ఆయనతో పాటు వెళ్ళడం జరిగింది అనమాట. ఆ రోజు ఆ జూనియర్ ఆర్టిస్టులు అందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకెళ్ళి ఆ సెట్లో నుంచోబెట్టి పలా ఓన్లీ ఇక్కడ నిలబడాలి, ఇక్కడ నిలబడాలి, ఇక్కడ నిలబెట్టి గంటల తరబడి గంటల తరబడి షూటింగ్ చేసేవాళ్ళు, డైలాగులు చెప్పించేవాళ్ళు. మనకేది ఆపర్చునిటీ రాలేదు కానీ మనం అక్కడ ప్యాక్ నిలబడేవాళ్ళం, సైడ్ నిలబడేవాళ్ళు. జూనియర్ ఆర్టిస్టులు అంటే షాప్ దగ్గర షాప్కి వచ్చేవాళ్ళలాగా అటు ఇటు తిరిగే వాళ్ళు ఉంటారు, అట్లాగా నిలబెట్టారనమాట. ఆ వీక్లో వాళ్ళతో పాటు అట్లా వెళ్ళాను. ఆ వీక్ వెళ్ళిన తర్వాత వేరే వాళ్ళ దగ్గరికి పరిచయం అవ్వడం, వేరే వాళ్ళు కూడా అట్లా జూనియర్ ఆర్టిస్ట్గా తీసుకెళ్ళడం జరిగింది. ఆ నెల మొత్తం ఒక వారం అనుకున్న నెల అక్కడ ఉండటానికి అట్లాగట్లా పరిస్థితులు సహాయపడ్డాయి. మనుషులు మనుషులు పట్టుకున్నాను, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పరిచయం చేసుకున్న వాళ్ళతో సరే ఈ రోజు లేకపోతే నేను వస్తానని అలా అట్లాగా ఒక నెల రోజుల తర్వాత 2 నెలలుగా మారింది. ఆ 2 నెలలు కాస్త మూడో నెల ఎంట్రన్స్ అయింది. మూడో నెల దగ్గర దగ్గర అప్పుడు ఏ ఏ సినిమాలు జరిగినాయి అంటే షూటింగ్లు, ఊపిరి మూవీ నాగార్జున గారును తమన్నా గారు నటించినటువంటి ఊపిరి మూవీ షూటింగ్ జరగడం జరిగింది. తర్వాత జనతా గ్యారేజ్ మూవీలో కూడా లాస్ట్ ఫైట్ సీన్లో దుమ్ము రేగి రేగి వెనకాల ఫైట్ జరుగుతున్నటువంటి దుమ్ములో వెనకాల నుంచున్నటువంటి వ్యక్తుల్లో మేము కనబడుతూ ఉంటాం. తర్వాత ఇంకా గోపీచంద్ గారి సినిమాలో, అల్లు శిరీష్ గారి మ్యారేజ్ ఫంక్షన్లో, సినిమా మ్యారేజ్ ఫంక్షన్లో ఆడియన్స్గా కూర్చున్నటువంటి కొన్ని కొన్ని సినిమాలు జూనియర్ ఆర్టిస్ట్గా, అంటే డైలాగ్స్ ఏం చెప్పడం కాదు కానీ వాళ్ళు చెప్పే వెనక కూర్చున్న బ్యాక్గ్రౌండ్ వ్యక్తులుగా మేము అక్కడికి వెళ్ళటం, కొంతమంది ఆర్టిస్టులను కలవటం, వాళ్ళ ద్వారా పరిచయాలు పెంచుకోవటం, ఒక మంచి సర్కిల్ ఏర్పడింది. మంచి సర్కిల్ ఏర్పడింది. ఒక 3 నెలల్లో అందరిని కూడా సెట్ వర్క్లనే కానీ, ప్రొడ్యూసర్స్నే కానీ, అసిస్టెంట్ డైరెక్టర్స్నే కానీ, కింద కింద డైరెక్టర్ ఆర్టిస్ట్ని అందరిని కూడా కొంచెం కాకపోతే కొంచెం పరిచయం చేసుకో కాంట్రాక్ట్లు అన్నీ తీసుకున్నాం. తీసుకొని ఒకనొక రోజు ఇట్లా వెళ్తుంటే ఊపిరి మూవీ షూటింగ్కి నైట్ షూటింగ్కి వెళ్ళాను. నైట్ షూటింగ్కి వెళ్ళాను. నా దగ్గర ఉన్నటువంటి చిన్న మొబైల్ ఆ నైట్ షూటింగ్లో ఛార్జింగ్ అయిపోయింది. రూమ్కి వచ్చాం, రెస్ట్ తీసుకున్నాం. పొద్దున్నే గోపీచంద్ మూవీ రావాలని దాన్ని మమ్మల్ని పిలిచినప్పుడు మేము అందరం కూడా పొద్దున్న 5 గంటలకల్లా అక్కడికి వెళ్ళిపోయాం. వెళ్తూ వెళ్తూ నా ఛార్జింగ్ లేదని ఆటోలో ఛార్జర్ ఉండేసరికి ఛార్జింగ్ పెట్టేశాను. హడావిడిగా ఆటో దిగి వెళ్ళిపోయాను. నన్ను ఆటో దింపేసి వెళ్ళిపోయింది. ఆ ఫోన్ నేను పోగొట్టుకోవడం జరిగింది. ఆ ఫోన్లో కాంటాక్ట్స్ అన్నీ పోయినాయి. ఆ 3 నెలన్నరలో సంపాదించే కాంటాక్ట్సే కానీ, వ్యక్తులే కానీ, సెట్ వర్క్ వాళ్ళే కానీ, ప్రొడ్యూసర్సే కానీ, డైరెక్టర్సే కానీ, అసిస్టెంట్ డైరెక్టర్సే కానీ, జూనియర్ ఆర్టిస్టులే కానీ, మెయిన్ యాక్టర్స్లే కానీ, ఫైటర్స్లే కానీ, నంబర్లు అన్నీ కూడా పోయినాయి. ఆ వీక్లో అక్కడ నేను ఎదుర్కొన్నటువంటి సమస్యలు కానీ, ఎదుర్కొన్న అంటే సమస్యలు అంటే మనకేమీ తెలియదు, ఎవరో తెలియదు. ఆ రోజు వెళ్ళటం, ఆ ఆర్టిస్టులకి ఇచ్చినటువంటి అమౌంట్ రావటం, ఆ రూమ్కి ఏదో వెళ్ళటం, స్నానం చేయటం, అక్కడికి వెళ్ళి ఫుట్ బోర్డు పైన ఫ్రైడ్ రైసో లేకపోతే నూడిల్సో లేకపోతే సెట్ వర్క్లో పెట్టాయో లేదో ఏదో ఒకటి తినేసి కడుపు మార్చుకోనో భయంకరమైన ఇబ్బంది గుండా ఆ నెల గడిచింది. రెండో నెల గడిచింది, మూడో నెల గడిచింది. ఈ అది కూడా ఒక వ్యతిరేకతలోకి వచ్చేస్తుంది. ఒక వ్యతిరేకమైన పరిస్థితిలోకి వచ్చేస్తూ ఆ ఫోన్ పోవడంతో నాకు ఇంకా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాలే.